రా స్వామి.
స్వామి, ఏం చేస్తాను లోపల? ఏం చేస్తాను లోపల?
అమ్మ పూజ.
బుక్ చదువుతానవా? అట్లయితే ఈడ చదువుతురా స్వామి.
అదిగో కనలేరా కమలాకాంతుని, అదిగో కనలేరా భక్త పరిపాలని, అదిగో కనలేరా శంకు చక్ర గదాధారిని. నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ లక్ష్మీ నారాయణ, నారాయణ హరి నారాయణ.
కవి కోకిల వేలే కవి
నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ హరి నారాయణ.
కవి కోకిల వేలే కవి
నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ లక్ష్మీ నారాయణ, నారాయణ హరి నారాయణ. ఏ ప్రభో జై లక్ష్మీ రమణ గోవింద.
తిరుమల గోవిందా.
స్వామి నమస్కారం అయ్యా.
దీర్ఘ సుమంగళి బాబా, నీ సంచి ఈ సంచులు కానని.
వెయ్య.
నా సంచి ఐదు సంచులా?
వెయ్య.
బాగున్నావు. ధన్యవాదాలు ధన్యవాదాలు ధన్య
అది పట్టుకెళ్ళి.
దాని ధన్యవాదాలు. అయిపోయింది అయిపోయింది అంత.
అయిపోయిందా స్వామి?
ఏమే?
నమస్కారం.
దీర్ఘ సుమంగళి బాబా, నా సంచి నీ సంచి ఈ సంచులు కానా అని.
నీ సంచి నా సంచి రెండు. ఏమేం పని చేస్తావో?
నేనా? నేను చేసేటివి నీకు తెలియలే.
ఏంటేంటివి స్వామి?
నేను పెన్నిళ్ళు లేను, పెన్నిళ్ళు చేస్తా
పెళ్ళిళ్ళు చేస్తావు,
చేస్తా. ఎవరన్నా చచ్చిపిండి జనాలు చేస్తా.
చేస్తావు. ఇంకా
పుట్టింది బిడ్డలకు నామకరణాలు ఆ చేస్తా.
చేస్తావు. ఇంకా
అంటే పత్తగా కట్టుకుంటే గుద్ద ప్రవేశాలు చేస్తా.
గ్రూప్ గాడిదే.
అదే గుద్ద ప్రవేశాలు.
ఏమన్నా గుద్ద ప్రవేశాలు అనరు, గృహప్రవేశాలు అంటారు.
అదే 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 ఇట్లాంటివి చేస్తా అంట.
ఇంకా ఇంకా
అప్పుడప్పుడు హరికథనామస్వరము సంగీతము ఇట్లాంటివి చేస్తా అంట.
అరే సంగీతం కాదు ఇవాళ కేకబట్టినావా?
అంటే
మీది ఎవరు?
ఉండండి.
మాది గుంటూరు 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 జిల్లా. తెనాలి తెనాలి తెనాలి
తినాలి కాదు, తెనాలి తెనాలి.
బకెట్ దొరుకుతుంది నేను కూడా.
తెనాలి. శ్రీ సత్యనారాయణమూర్తి శాస్త్రి అంటారు. అట్లా సత్యనారాయణమూర్తి శాస్త్రి అంటారు.
నీ పేరు
నేను పుణ్యాన ఈ కాయలో మేలైపోయా.
అంటే నవ్వు ఎగిరిపోయిందా పెట్టేలకినా స్వామి?
ఏం ఏం ఏ
అంటే ఎక్కడెక్కడి నుంచి రాక?
నేను తెనాలి నుంచి గుంటూరులో బస్సు ఎక్కి
అర్థం
ఆజ్ఞ నాకు కూడా ఫ్రీ బస్సు.
నీకు కూడా ఫ్రీ బస్సేనా? అంటే నువ్వు ఆడల సీట్లో కూర్చుంటాడువా?
కాదురా, నేను బస్సులో వికలాంగుల దాని కింద నాకు ఫ్రీ బస్సు.
వికలాంగుల దాని కింద ఇట్ట పెట్టుకుంటావా?
కాదు కాదా, నేను బస్సులోకి ఎక్కితే ఒక రకంగా ఉంటాలే.
ఒక రకంగా ఉంటావు.
ఉంటా కదా బస్సులోకి ఎక్కితే.
ఎట్లా ఎట్లా?
టికెట్ కొట్టే నాకు మళ్ళీ బాగుంది.
రా స్వామి, నీకైనా వచ్చినా?
అట్లా టికెట్ కొట్టించుకునేంత వరకు
టికెట్ కొడతానే
ఉంటా. ఆపు ఫుల్ అట్టుంటా.
ఆపు పుల్లు.
ఫుల్ అయిపోయినా అనుకో.
సరే కానీ స్వామి,
అట్లా మొన్న ప్రొద్దుటూరు బస్సులో అట్లే చేసింది.
నువ్వా? సరే స్వామి, ఎన్ని కేజీలు తింటావు? తునకలు ఇంతలా ఉండవా?
దరిద్రముండా కొడక, దరిద్రముండా కొడక, పీడి పెండా ముండా కొడక.
స్వామి శాతములు శాతములు పెట్టుకో.
నువ్వు నేను తెచ్చి నువ్వు బతికినా నేను అట్లా పని చేయనని చేస్తానా?
మరి ఎన్ని తిన్నావా?
ఆకలి పెట్టేసి వచ్చి
అట్లేసి పెట్టేసి వచ్చేసినావా? ఎన్ని బకెట్ అన్నా వేసినావా?
ఎమ్మకం కడుపు కాలుతాడు. తింటే తింటాం మేము, లేకపోతే పాత్రలు కట్టుకొచ్చుకుంటాము.
పార్సల్ కట్టుకొచ్చుకుంటారు.
నేను తిన్ను, నేను అట్టాడి తిన్నా,
యాడంటే ఆడు తినవు. తునకలు గినకలు తినవు
తిన్న పార్సల్ కట్టుకొచ్చుకుంటా.
పద్దెన్నేకి.
కాదు కాదురా, నేను అట్టాడి నేను చిన్న తిన్నా.
పార్సల్ కట్టించుకొచ్చుకుంటా.
స్వామి, నీకన్నా బొచ్చా?
యాడ చెప్పల మడుగు
నిమ్మ చెప్పమల్లా
సంచికే. సరే స్వామి,
అందుకే ఏమిటికి నన్ను ఇటుకి పిలిచింది?
పిసికిండేది కాదు స్వామి, పిలిచిండేది.
పిలిచింది ఏమి?
అవును స్వామి. ఏంలే మా
దేనానికి నాకు చెప్పినారేమో.
దినానికి కాదు స్వామి, మా కొండమ్మ గారికి ఆడబిడ్డ పుట్టింది.
ఎవరికా?
పావున పరిపాలన చేసి శీలం చిన్నారెడ్డి వారి శీలం కొండమ్మ దేవికి.
అట్ట పుట్టుకోదే,
ఏమే
అట్ట పుట్టుకోదు. ఇప్పుడు అట్ట ఆయమ్మకు పుట్టుకోదే.
ఏమట్లా
ఇప్పుడు పుట్టుకొడుకులు లేస్తుండే కదా, ఆయమ్మకు పుట్టుకోదే.
పుట్టకూడదు లేచండి ఆమెకు పుట్టకూడదనే కా సమయం. ఆమెకు కొండమ్మ పుట్టింది, కొండమ్మకు ఆడబిడ్డ పుట్టింది.
అవునులే.
ఆమెకు అట్లా చక్కగా నామకరణం చేయాల.
ఏం బిడ్డ?
ఆడబిడ్డ ఆడబిడ్డ.
ఎప్పుడు పుట్టిందా?
నమస్కారం స్వామి.
బాగున్నామ్మా.
బాగుండా స్వామి? నమస్కారం.
నువ్వే నా మసాలా దోశ చేసిందా?
కాదు స్వామి, ఈగలు ఈగలు చూడు, ఈగలు ఏం వాళ్తాడాయో దోమలు.
అంటే నా వాసన అట్లాంటిదిలే.
అవునా స్వామి?
బాగున్నామ్మా.
బాగున్నా స్వామి.
మా ఎన్నాళ్ళకి ఇద్దమ్మా పానం ఉంటూ ఒలుకులను చూసుకోవచ్చు.
అమ్మాయి బాగుందా? బాగుంటే ఒలికిలు ఏమొచ్చింది స్వామి నీకు పోగాలమో? ఒలికి ఆవిడే ఒలికలు చూడాలంటావా?
అంటే పానం ఉంటే చచ్చిపెట్టి ఒలుకులో చూడలేమో, ఏంటో చూడలేము.
ఓహో,
పానం ఉంటే ఒలుకులను చూసుకోవచ్చు. బాగున్నావమ్మా.
ఇదేం మాట స్వామి, చచ్చిపోతే ఒలికలు చూడొస్తా అంటారు కానీ చచ్చిపోకనే ఒలికలను చూడొస్తా అంటావా?
బాగున్నావమ్మా.
బాగానే ఉందా స్వామి?
ఏమి లేదా అమ్మాయి?
అమ్మాయి బాగుందా? ఎక్కడిపోయింది?
ఏమో అమ్మ శనిక్కాయలు ఇడిపించేది.
స్వామి, నీ పెద్ద కొడుకు బాగున్నాడా?
లేదు వాడిని అమ్మ వాడిని అక్క కన్నా కట్టుకున్నాడు.
అంటే పెనమ్మ కట్టుకున్నాడు.
నా కొడుకు శుద్ధే చెప్పొచ్చు.
ఏమే?
నాకు కొడుకు పుట్టింది కదా, వాళ్ళు వాళ్ళ పెన్నమ్మని కట్టుకున్నాడు.
ఆ,
ఏం స్వామి, ఏం మాటలు?
కట్టుకున్నాడా?
అందుకేమ్మా నేను వాని గురించి నాకు వద్దు.
ఏమే?
నేను పెళ్ళామా శనికాయలు ఇడిపించేది పోయింది.
ఎనకాయలు వినిపించాక ఆవేశపడదు స్వామి, శాంతమ్మను పెట్టుకో.
శాంతమ్మని పెట్టుకుంటే సొప్పన్న పెడితే కొట్టడా?
శాంతమ్మ మొగుడా?
సరే అమ్మా.
పేరు పేరు స్వామి.
లేక లేక ఆడబిడ్డ పుట్టింది.
నా పేరా శ్రీ సత్యనారాయణ మూర్తి శాస్త్రి అంటారు.
శాస్త్రి. ఏం స్వామి అంతనో తెలుస్తాను నువ్వు?
తినిండేది తినిండేది కదా.
స్వామి పేరు పెట్టండి,
రెండో లేదండి.
మా ఓమా, ఏం బిడ్డ ఎందుకో
పేరు పెట్టండి.
ఆడబిడ్డ, ఆడబిడ్డ.
ఏడ పుట్టిందా?
హాస్పిటల్లో బెడ్ మీద పుట్టింది.
హాస్పిటల్లోనా అంబులెన్స్లోనా?
హాస్పిటల్లో బెడ్ మీద పుట్టింది.
యా ఎందుకు పుట్టింది?
శనిక్కాయలు పెరికేకి, టమాటా పురిగట్టేకి.
ఇంకెవరు ఇంత కోపమా అడుగుతాండంటే ఏం బిడ్డ హాస్పిటల్లోనా అంటే ఈ ఆ శనివారం,
ఆడబిడ్డ స్వామి. వచ్చే శనివారం పుట్టింది స్వామి.
ఈ శనివారమా వచ్చే శనివారమా?
వచ్చే శనివారం పుట్టింది.
ఏముకే కదా
ఎమ్మకాకి పుట్టేది ఇంకా
అంటే నేను అంటాను ఏం కొండముకే కదా అంటానా.
కొండమ్మకే పుట్టిండేది.
అంటే నేను నువ్వు అంటే నువ్వు అందుకే నాకు అన్నా నేను పిచ్చి ఉండేది.
స్వామి నాతో మాట్లాడండి.
మా మా బాగానే ఉండవు నీకు మామూలేనా?
బాగున్నా స్వామి.
నార్మలా శిబిరంగా
నార్మల్
నీకు మామూలు అయితే నీకేమి, సిజరింగ్ అయితే నీకేమి?
కాదమ్మా, గడియలు గడియలు ఉంటాయి అందుకని గడియలు గడియలు ముహూర్తాలు
గడియలు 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 అదే అంతే. ఆడబిడ్డే కదమ్మా. ఏకాదశి ద్వాదశి అమావాస్య పాదు అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఏకాదశి ద్వాదశి అమావాస్య వాటివన్నీ దాటుకున్నాక శుక్లామృతం విష్ణు అమ్మా ఈ పొద్దే కదా పుట్టిండేదా?
శనివారం స్వామి.
శనివారం శనివారం స్వామి.
అంటే అర్లీ మార్నింగా డార్లింగా?
అర్లీ డార్లింగ్ కాదు, early morning. AM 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 AM.
ఏ అమ్మా ఏ అమ్మా? శుక్లామృతం విష్ణు చేసి అన్నం చతుర్భుజం ప్రసన్న రసమన్నం ఉందా?
రసం కాదు, మొక్కలే ఉన్నాయంట.
రసమన్నము.
అట్టు శుక్లామృతం విష్ణు చేసి అన్నం చతుర్భుజం ప్రసన్న ఆడబెట్టే కదమ్మా.
అవును స్వామి.
శుక్లం విష్ణు చేసి అన్నం చతుర్భుజం ప్రసన్న ఆ శనివారం పుట్టింది కాబట్టి శ్రీ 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 అని మొదలెత్తినాన్ని బట్టి శ్రీ చాచముల చిన్నమ్మ తల్లి అని నామకరణం.
తాతల్ల చిన్నమ్మ తల్లి అని పెట్టినావా? చాలా సంతోషం స్వామి. ఏమేం కావాలి ఇంకా నీకు పేరు పెట్టినావా?
అంటే స్వాములు వారికి మట్టంగానే గోగుదానము, గుడ్డదానము, గుడ్డరా గుడ్డ
గోవుదానము.
వస్త్రం వస్త్రదానం.
వస్త్రదానం. ఆ,
అన్నో ఎన్నో పచ్చిమిరపకాయలు, టమాటకాయలు, అమ్మాయికి మునక్కాయలు, పుల్లకాయలు, ఇవిరా ఎలాంటి పడి ఉంటాయా?
ఆ, ఆ, ఆ. మునక్కాయలు మునక్కాయలు, పలకాయలు, ఆ,
మునక్కాయలు, పల్లకాయలు, ఈ తాటివన్నీ ఇచ్చి కొత్త కొడుకు ఒకటి తీసిచ్చి, ఒక 4-5 5 మీటర్ల గుడ్డ తీసిచ్చి, అంటే కుట్టించుకుండే రెండింటికి.
ఆ.
ఎవరు అమ్మా మంచి వాళ్ళు ఉన్నారు వీళ్ళు.
కొండ ఏమొద్దు, నెత్తిన ఒకరు కొట్టి కొండ
అది కొత్తగా కష్టం. నెయ్యి నెయ్యి నేతికుండా ఈ తాటివన్నీ తీసిచ్చి కొత్త కొడుకు ఒకటి తీసి, కోడిగుడ్డు అర డజన్ అర డజన్ అది దాటుకొని పోయేదానికి.
నెయ్యి. ఆ, అర్థమేనా? ఆ దాటుకొని దాటి చేసుకునేది
మళ్ళీ ఏం చెత్తకచ్చుకుంటారు లేరే వాళ్ళు.
అదే.
అవన్నీ తీసుకొని మళ్ళీ అంతా ఎంత 100 150 గ్రాములు. ఎవరు అమ్మ కబాబు అడిగితేనేమో నేను మంచి మంచి వాళ్ళు ఉన్నారు. అటాటి నేను తిన్నాను తింటానా?
అట్లాంటి తినడమ్మ స్వామి పార్సల్ కట్టించుకుంటాడు అంతే.
అటాటి తీసి కొత్త కొడుకు ఒకటి తీసుకొని పులహారం ఒకటి వేసి కట్ట మీద పిలుచుకొని పోయి,
కట్ట మీద గంగమ్మకు నరికేసేదా?
కాదురా కట్ట దాటిచ్చేస్తే నేను వెళ్ళిపోతా ఇంటికా.
అట్లా దాటికి చేస్తే పోతావా? ఏమో నరకాలేమో అని
నరికే నేను తొలసూరు వెళ్ళిపోతున్నా.
తెలుసు వెళ్ళిపోతువా.
సరే పోయిస్తున్నా.
సరే సంతోషం స్వామి.
అంటే నీకేంటన్నా కాన్యాలు ఉంటే నన్ను పిలిచా.
సరే స్వామి పిలుస్తాను పోయిరా.
ఏముంది నార్మలే కదా.
నార్మల్
నేనేమంటాను
స్వామి పొక్కలు వస్తాయి భద్రమా.
అది మేకప్ చేయకు పోయి.
నార్మల్.
కజ్జి.
స్వామి, స్వాములు వెళ్ళిపోయారు.